Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పాలపల్ల కోడలు అమ్మకానికి వచ్చాయి. సైజు యాభై ఎనిమిది సైజు ఉన్న పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. నెహ్రూ నగరు, పగిడ్యాల మండలం, నందికొట్కూరు తాలూకా, నంద్యాల జిల్లా వారు పంపించారు. సో రైతు నంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మంచి కోడిదూడలు, ఇంకా పాల పాలతోనే ఉన్నాయి. సైజు పెద్ద సైజు ఉన్నాయి. వ్యవసాయానికి పందానికి కూడా సరిపోతాయి అంటున్నాడు రైతు. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే రైతుని మాట్లాడుకోండి. సో అన్ని పనుల్లో చాలా గ్యారంటీ అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. సో మంచి కోడలు అమ్మకానికి వచ్చాయి. కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి friends. Channel number nine double five zero seven one eight five three zero. Thank you.